మీరు మ్యూజియంలో చూసే కొన్ని వేల ఏళ్ల నాటి విగ్రహాలు అక్కడికి ఎలా వెళ్లాయో తెలుసా? భక్తితో కొలిచే దేవుళ్లను కోట్ల రూపాయలకి అమ్మేసే ఒక అండర్ గ్రౌండ్ మాఫియా మన కళ్ల ముందే నడిచింది. ఒక సాదాసీదా ఇండియన్ అమెరికన్ పన్నెండు వందలు కోట్ల రూపాయల smuggling సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించాడు? ప్రపంచాన్నే వణికించిన the great Indian idol racket mystery ఏంటో ఈరోజు చూడబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వ్యక్తిని చూడటానికి ఒక సాదాసీదా బిజినెస్ మ్యాన్లా ఉన్నాడు కదా? కానీ ఇతని వెనుక ఉన్న డార్క్ సీక్రెట్ తెలిస్తే మీరు షాక్ అవుతారు. ప్రపంచంలోనే అతిపెద్ద cultural theft, సాంస్కృతిక దొంగతనంకి ఇతనే కింగ్ పిన్. ఇతని పేరు సుభాష్ కపూర్. పన్నెండు వందలు కోట్ల రూపాయల విలువైన భారతీయ విగ్రహాలను విదేశాలకు smuggling చేసిన ఈ ఆర్ట్ థీఫ్ సామ్రాజ్యం ఎలా మొదలైందో తెలుసా? Let's watch it. నమ్మలేని నెట్వర్క్, పక్కా ప్లాన్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో న్యూయార్క్లోని అత్యంత ఖరీదైన మాడిసన్ అవెన్యూలో ఆర్ట్ ఆఫ్ the past అనే గ్యాలరీని తెరిచాడు కపూర్. బయటకి ఇదొక ఆర్ట్ షోరూమ్, కానీ లోపల జరిగేది మాత్రం పక్కా మాఫియా. టార్గెట్ తమిళనాడు. చోళుల కాలం నాటి పంచలోహ విగ్రహాలకు ఇంటర్నేషనల్ మార్కెట్లో కోట్లలో డిమాండ్ ఉందని కపూర్ గుర్తించాడు. లోకల్ గ్యాంగ్స్, తమిళనాడులో దీనా దయాలన్ లాంటి దొంగలతో నెట్వర్క్ సెట్ చేసుకున్నాడు. వీళ్లు రాత్రికి రాత్రే ఊళ్లలోని పాత దేవాలయాల గోడలు బద్దలు కొట్టి శతాబ్దాల నాటి విగ్రహాలను మాయం చేసేవారు. Smuggling రూట్: ఈ విగ్రహాలను గడ్డివాములు, కూరగాయల లారీల కింద దాచి చెన్నైకి, అక్కడి నుంచి దుబాయ్ మీదుగా అమెరికాకు పంపేసేవారు. ఫేక్ డాక్యుమెంట్స్, మైండ్ బ్లోయింగ్ మోసం. ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? దొంగిలించిన విగ్రహాన్ని ఏ మ్యూజియం పడితే ఆ మ్యూజియం కొనదు. దానికి ప్రావినెన్స్, చరిత్ర ఉండాలి. కపూర్ ఏం చేసేవాడంటే, పాత టైప్రైటర్లు, నకిలీ స్టాంపులు వాడి ఆ విగ్రహం పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందే ఎవరిదో ఒక ప్రైవేట్ కలెక్టర్ దగ్గర ఉన్నట్లు నకిలీ లెటర్ సృష్టించేవాడు. ఈ తెలివితేటలు చూసి ఆస్ట్రేలియా నేషనల్ గ్యాలరీ లాంటి పెద్ద సంస్థలు కూడా మోసపోయి ఒక్క నటరాజ విగ్రహానికే నలభై ఐదు కోట్ల రూపాయలు చెల్లించాయి. పన్నెండు వందలు కోట్ల దోపిడీ. ఇన్వెస్టిగేటర్ల సోదాల్లో తేలిందేంటంటే, కపూర్ దగ్గర దాదాపు రెండు వేల ఆరు వందలు అక్రమ వస్తువులున్నాయి. వీటి మొత్తం వాల్యూ సుమారు నూట నలభై ఐదు పది లక్షల డాలర్లు. అంటే మన ఇండియన్ కరెన్సీలో అక్షరాల పన్నెండు వందలు కోట్ల రూపాయలకు పైమాటే. ముప్పై ఏళ్లపాటు పోలీసుల కళ్లు గప్పి ఈ దొంగల ముఠా ఇండియా సంస్కృతిని విదేశాల్లో అమ్మేసింది. మన గుళ్లలో పూజలు జరగాల్సిన దేవుళ్ళు ఫారిన్ దేశాల్లో డెకరేషన్ పీసులుగా మారిపోయారు. కాని ఫ్రెండ్స్, ఎంతటి మొనగాడైనా ఒక చిన్న తప్పు చేయక తప్పదు. తమిళనాడులో దొరికిన ఒక చిన్న ఫోటో ఈ అంతర్జాతీయ స్మగ్లర్ కొంప. ఫ్రెండ్స్, గత ముప్పై ఏళ్లుగా కొన్ని వేల కోట్ల రూపాయల విలువైన భారతీయ విగ్రహాలను smuggling చేసిన సుభాష్ కపూర్ తనే ఒక అజేయుడు అనుకున్నాడు. అమెరికాలో కూర్చుని ఇండియన్ పోలీసుల కళ్లు గప్పొచ్చని ప్లాన్ వేశాడు. కానీ ఒక మారుమూల గ్రామంలో దొరికిన ఒక్క పాత ఫోటో ఇతని కొంప ముంచుతుందని వాడు కలలో కూడా ఊహించలేదు. ఈ ఇంటర్నేషనల్ మాన్ హంట్ ఎలా జరిగిందో చూస్తే మీరు మైండ్ బ్లోయింగ్ అవుతారు. రెండు వేల ఆరులో మొదలైంది. తమిళనాడులోని శ్రీపురంతన్ అనే చిన్న గ్రామంలోని ఆలయం నుండి ఒక అరుదైన నటరాజ విగ్రహం మాయమైంది. పోలీసులు ఎంక్వైరీ చేస్తుంటే ఆ ఊరి పెద్దాయన ఒక పాత నలిగిపోయిన ఫోటోను చూపించాడు. అదే అసలైన క్లూ. కొన్ని ఏళ్ల తర్వాత అమెరికాలోని ఒక art blogger Jason Felch Australia National గ్యాలరీలో ఉన్న నటరాజ విగ్రహం ఫోటోను చూసి షాక్ అయ్యాడు. ఈ రెండు ఫోటోలను పోల్చి చూస్తే అవి అచ్చుగుద్దినట్టు ఒకటే. అంటే మన ఊరి దేవుడు ఆస్ట్రేలియా మ్యూజియంలో షో పీస్గా ఉన్నాడన్నమాట. ఇక రంగంలోకి దిగింది అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ మరియు మన ఇండియాలోని ఐడల్ వింగ్. షోకింగ్ నిజం: కపూర్ పంపిన విగ్రహాల వెనుక ఉన్న ప్రావినెన్స్, చరిత్ర, పత్రాలన్నీ ఫేక్ అని ఇన్వెస్టిగేటర్లు కనిపెట్టారు. దొరికిపోయిన లెటర్స్. కపూర్ తన గ్యాలరీ మేనేజర్ సెల్వరాజ్కు పంపిన కొన్ని రహస్య ఈమెయిల్స్ పోలీసుల చేతికి చిక్కాయి. అందులో విగ్రహాలను ఎలా దొంగిలించాలి, ఎలా ప్యాక్ చేయాలి అనే పక్కా ప్లాన్స్ ఉన్నాయి. జర్మనీ ఎయిర్పోర్ట్, అక్టోబర్ రెండు వేల పదకొండు. సుభాష్ కపూర్ ఒక ఆర్ట్ ఫెయిర్ కోసం న్యూయార్క్ నుండి జర్మనీకి బయలుదేరాడు. అతనికి తెలియదు, అప్పటికే ఇంటర్పోల్ అతని పేరు మీద రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసిందని. ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో కపూర్ అడుగుపెట్టగానే పోలీసులు చుట్టుముట్టారు. ఆ క్షణంలో అతని ముఖం తెల్లబారిపోయింది. ముప్పై ఏళ్ల smuggling సామ్రాజ్యం ఆ ఒక్క నిమిషంలో కుప్పకూలిపోయింది. జర్మనీ జైల్లో కొన్ని నెలలు ఉన్న తరువాత అతన్ని ఇండియాకు అప్పగించారు. తీర్పు మరియు రికవరీ అసలైన విజయం. రెండు వేల ఇరవై రెండులో తమిళనాడులోని కుంభకోణం కోర్టు సుభాష్ కపూర్కు పది ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. కానీ అసలైన ట్విస్ట్ ఏంటో తెలుసా? అతని అరెస్టు తర్వాత అమెరికా పోలీసులు అతని గోడౌన్లపై దాడులు చేస్తే అక్కడ వంద పది లక్షల డాలర్లు, దాదాపు ఎనిమిది వందల కోట్లు విలువైన వందల విగ్రహాలు దొరికాయి. మీకు తెలుసా, ఇప్పటి వరకు అమెరికా ప్రభుత్వం సుమారు మూడు వందల కంటే ఎక్కువ అరుదైన విగ్రహాలను తిరిగి భారతదేశానికి అప్పగించింది. ప్రధాని మోదీ అమెరికా పర్యటనల్లో కూడా కొన్ని విగ్రహాలను స్వయంగా మన దేశానికి తీసుకొచ్చారు. చూశారుగా ఫ్రెండ్స్, దేశ సంపదను దోచుకున్నవాడు ఎంతటివాడైనా చట్టానికి దొరకాల్సిందే. మన సంస్కృతిని కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.